అమెరికాలో Stanford university ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి ప్రమాణికలు కలిగినటువంటి యూనివర్సిటీ. ఇది ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో నిలిచింది. ఇది 1835లో, 1891లో దీన్ని స్థాపించారు స్టాన్ఫర్డ్ వాళ్ళ కుటుంబ సభ్యులు. ఇది ఇక్కడ మనం దీన్ని మీకు అందరికీ చూపించడం కోసం ప్రయత్నం చేస్తున్నాను. ఇది హాస్టల్ బిల్డింగ్స్, ఎదురుకుండా గ్రౌండ్. మనం లోపలికి వెళ్తున్నాం. దీని యొక్క విస్తీర్ణం ఇంచుమించు 8180 ఎకరాలు విస్తీర్ణం కలిగినటువంటి విస్తీర్ణం. ఇందులో 15 బ్రాంచెస్ సుమారు మరి విజ్ఞానాన్ని అందించేటువంటి విభాగాలు ఉన్నాయి. ఇందులో 17,000 మంది స్టూడెంట్స్ చదువుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. మరి ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి విధానం ఈ అమెరికాకి వచ్చిందంటే విద్యను అందించేటువంటి విషయంలో మరి అమెరికాలో ఉన్నటువంటి కాలేజెస్ అన్నిటి కూడా ముందున్నాయి. మరి దీని నుంచి వచ్చినయే, ఈ కాలేజీ నుంచి వచ్చిన వాళ్ళు వచ్చినటువంటి విభాగాలే మరి చదువుకున్నటువంటి వాళ్ళు మరి చేసినటువంటి పురోగతి ఐఫోన్ కానీ, అలాగే యాపిల్ సంస్థ కానీ, అమెజాను, ఫేస్బుక్ ఇటువంటి గొప్ప గొప్ప సంస్థలన్నిటి కూడా ఈ కాలేజీ నుంచి మరి వచ్చినాయి. మరి ఎంతోమంది మరి సైంటిస్టులు అలాగే విజ్ఞానవేత్తలు ఈ కాలేజీ నుంచి మరి ఇందులోంచే వచ్చిన వాళ్ళు, ముందుకు వచ్చిన వాళ్ళు వీరందరూ కూడాను. ఈ కాలేజీలో ఉన్నటువంటి క్యాంపస్ యూనిట్లు అన్నీ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే ఇవన్నీ కూడా టీచింగ్ బిల్డింగ్స్. ఈ బిల్డింగ్స్ అన్నీ కూడా ఈ టీచింగ్ బిల్డింగ్స్ నుంచే ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు ఉన్నటువంటి విభాగాలు. ఈ విభాగాల్లో స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడే చదువుకుంటూ ఇక్కడే ఈ హాస్టల్లోనే ఉండేటువంటి ఏర్పాట్లన్నీ కూడా మరి ఉంటాయి. ఇది బయట ప్రపంచానికి సంబంధం లేకుండా ఇది ఒక ప్రపంచం కింద ఉంటుంది. 8180 ఎకరాలంటే చాలా ఎక్కువ విస్తీర్ణం కలిగినటువంటి Stanford university. Stanford university ప్రపంచంలోనే గొప్పగా చెప్పుకునేటువంటి కాలేజీల్లో ఇది మొదటి స్థానంలో ఉంటుంది. మరి దీనికి ఐఐటి నుంచి మరి నెంబర్ 1 స్టూడెంట్స్ అందరూ కూడా దీన్ని ఎంపిక చేసుకుని ఈ కాలేజీలో చదవడానికి ఉపయోగపడుతుంది. ప్రస్తుతం దీనికి అయ్యే ఖర్చు సంవత్సరానికి వచ్చి ఇంచుమించు ఒక 75 లక్షల నుంచి 80 లక్షల దాకా ఖర్చు అవుతుంది. అంటే ఇంచుమించు 80,000 డాలర్లు.
$80,000 దీనికి ఫీజు కింద వాళ్ళు తీసుకుంటున్నారు. డబ్బు కట్టినంత మాత్రాన సీటు వచ్చేటువంటి పరిస్థితి కాదు. మరి వీళ్ళు చేసినటువంటి బీటెక్లో కానీ లేకపోతే అలాగే డిగ్రీలో కానీ వీళ్ళు చేసినటువంటి శాస్త్రీయమైనటువంటి పద్ధతులు, అలాగే అందులో వీళ్ళు చేసినటువంటి ప్రోగ్రామింగ్కి ఆధారంగా, అలాగే వీళ్ళ యొక్క మార్కులు క్యాడర్ బట్టి దాని ఆధారంగాను ఇందులో సీట్లు పొందటం వీలుంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ ఎంట్రన్స్లోకి మనం ఇప్పుడు ఎంటర్ అవుతున్నాం. ఎంటర్ అయ్యేటువంటి బిల్డింగ్స్ నుంచే ఈ ఫ్రంట్ ఎంట్రన్స్ ఇదే ఉంటుంది, ఎట్లాగా ఉంటుంది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అంటే. ఫ్రంట్ సింబలము ఇదే రకంగా ఫ్రంట్ సింబలము ఉంటుంది. అది ఈ ఫ్రంట్ బిల్డింగ్ చూసినట్లే వెంటనే ఇది స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ అనేటువంటి ఒక అర్థాన్ని మాకు కలిగి, ఆ విషయాన్ని మాకు కలిగి ఉంటుంది. దీన్ని నేను స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ దగ్గర ఉన్నాను, అక్కడ చిత్రీకరణ చేస్తున్నాను. ఇది ఇక్కడ మా అబ్బాయి అమెరికాలో ఉండటం వల్ల నాకు ఈ అవకాశం నాకు కలిగింది. ఈ గొప్ప అవకాశాన్ని మరి నేను చూడటమే కాకుండా 10 మందికి చూపించేటువంటి ఈ క్రమంలో మరి నాకు ఎంతో హ్యాపీ నేను ఫీల్ అవుతున్నాను. ఈ స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో వేల మంది విజ్ఞానికులు ఈ ప్రపంచం డెవలప్మెంటులో దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి ఒక భాగం కూడా ఉందని చెప్పి మనం చెప్పక తప్పదు. ఇటువంటి గొప్ప యూనివర్సిటీల్లో మరి పిల్లలు చదువుకోవాలనేటువంటి ఆకాంక్ష మరి ఖచ్చితంగా ఉండేటువంటి విషయంలో మరి పెద్దలు గైడెన్స్ చేయవలసిన అవసరం ఉంది. ఇది ప్రపంచవ్యాప్తంగా అంటే మన అమెరికాలో ఉంది కదా మనకు అందుబాటులో లేదు అనేటువంటి విషయం కాకుండా ఏ దేశం వాళ్ళైనా కూడా వచ్చి చదువుకోవడానికి అనుకూలంగా ఉండేటువంటి ఇక్కడ ఏర్పాట్లన్నీ ఉన్నాయి. మరి దానికి కావాల్సినటువంటి స్టూడెంట్ యొక్క విజ్ఞానాన్ని అందిపుచ్చుకున్నటువంటి విషయంలో మరి వాళ్ళు ముందుకి వెళ్ళేటువంటి క్రమంలో మరి ఇటువంటి కాలేజీలని మరి అందిపుచ్చుకోవచ్చు. ఈ విధంగా ఈ యొక్క క్యాంపస్ని ఈరోజు మనం సందర్శించడం జరుగుతుంది. ఇది Stanford university campus. మనం ఇంకా కొంచెం ముందుకు వెళ్తున్నాం. కొంచెం ముందుకెళ్ళి లోపల బిల్డింగ్ పక్కకు కూడా మీకు వెళ్తున్నాను, వెళ్ళి చూపించుతాం. వెళ్ళి అంత చిత్రీకరణ చేయడం జరుగుతుంది. మరి ఈ విధంగా ఈ గొప్ప మరి చదువుల యొక్క నిడివి ఈ ప్రాంతంలో మరి ఎన్నో కాలేజీలు, ఇటువంటి కాలేజీలు ఇంకా ఇంకా కాలేజీలు, ఇంకా చాలా కాలేజీలు ఉన్నాయి అమెరికాలో. కాలిఫోర్నియాలో ఉంది ఇది. ఈ మెయిన్ క్యాంపస్ ఇదే స్టార్టింగ్. మరి గొప్ప విజ్ఞానాన్ని అందించేటటువంటి Stanford university. ఈ Stanford university మరి ప్రపంచవ్యాప్తంగా మరి పేరుగాంచింది. మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ మ్యాప్, ఇక్కడ ఏ విభాగాల్లో ఏమి ఉంటాయనేది ఈ మ్యాప్లో చూస్తే మనకి అర్థమయ్యే విధంగా అక్కడ ఒక డిస్ప్లే కూడా వాళ్ళు పెడతాం జరిగింది. ఇది సైడ్ నుంచి చూస్తే బిల్డింగ్స్ ఈ రకంగా ఉంటాయి. ఈ రకంగా కూడా బిల్డింగ్లో ఎంట్రన్స్ ఉంది. ఈ ఎంట్రన్స్లోనే మనం ఇక్కడ మన చిత్రీకరణ చేస్తున్నాం. ఇది Stanford university గ్యాలరీ, ఇక్కడ ఆర్ట్ గ్యాలరీ ఇది. దీన్ని కూడా మీకు చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా ఇది సింబల్, ఆ యొక్క స్తూపం Stanford University ఆ సింబల్గా ఉండేటువంటి స్తూపం అది. మరి ఈ విధంగా మరి మీకు అందరికీ చూపించేటువంటి అవకాశం నాకు కలిగినందుకు మరి ఈ విషయాన్ని మరి మీ అందరితో మరి షేర్ చేసుకుంటూ thank you.